బాబు మాటంటే మాటే. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు జూలై ఒకటో తేదీనే ఏడు వేల రూపాయల పెన్షన్ అందుకోనున్న పెన్షనర్లు. రేపటి నుండే అమలు కానున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. పెన్షన్ పంపిణీలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని విజయవంతం చేయాలని తెదేపా నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు ముప్పై ఆరు వేల మంది పెన్షన్దారులకు ఇరవై నాలుగు కోట్ల రూపాయల నగదును పంపిణీ చేయడానికి సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వ యంత్రాంగం. జూలై ఒకటో తేదీనే ఖచ్చితంగా వంద శాతం పెన్షన్లను పంపిణీ చేయాలని ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే ప్రోగ్రాంలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా pension programme N T R Bharosa pension scheme release చేస్తున్నాం. మా నాయకుడు చెప్పినట్లుగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పినాం. దానికి తోడుగా మూడు వేల రూపాయలు అరియర్స్ కలిపి జూలై ఒకటో తారీఖున మీకు ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట చెప్పినాం. ఆ మాట ప్రకారంగా రేపు పొద్దున్నే ఐదు గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంకాలం లోపల ప్రతి పింఛన్ దానికి ఏడు వేల రూపాయలు రిలీజ్ చేస్తున్నాం. దాని భాగంగా మన నియోజకవర్గంలో ముప్పై ఆరు వేల డెబ్బై పింఛన్లు ఉన్నాయి. దానికోసం ఇరవై నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రేపు రిలీజ్ చేస్తున్నాం. కాబట్టి మన కార్యకర్తలందరూ ప్రతి సచివాలయ సిబ్బందితో కలిసి మీరు ప్రతి ఇంటింటికి పోయి పండగ వాతావరణంగా ఏడు వేల రూపాయలు మన పింఛన్ దానికి అందజేయాలి. దీనిని పర్యవేక్షణ చేసేదానికి ఎంపీడీఓ ఎంపీడీఓలు ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్లు కానీ పర్యవేక్షణ చేసి ఎక్కడే కానీ మిస్టేక్ కాకుండా, ఎక్కడే కానీ ఒక పింఛన్దారునికి ఇబ్బంది జరగకుండా ఖచ్చితంగా సాయంకాలం లోపల పంపకం చేసేయాల్సిందిగా మిమ్మల్ని మేము ఆదేశిస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ ఈ ప్రోగ్రాం పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.